Hi viewers, నిజంగా ఇప్పటికీ ఏదో తెలియని తన్మయత్వం, ఇప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి ఒళ్ళు పులకరింత. మొన్న ఇరవై రెండవ తారీఖున ఆ రోజు కొంచెం వర్క్ అవి లేట్ అయినాయి. సో మనం బ్రేక్ఫాస్ట్ చేసేసి అయిపోయింది, ఆ తర్వాత వర్క్లో పడిపోయాను నేను. ఇంకా స్నానం చేసి వాష్రూమ్ నుంచి బయటకు వచ్చాను. అప్పటికి ఎగ్జాక్ట్గా టైము ట్వెల్వ్ థర్టీ వన్, అంటే ప్రాణప్రతిష్ఠ అయింది. Twelve thirty one twelve thirty two ఆ మధ్యలో అండి. దూరదర్శన్ నేషనల్, డీడీ నేషనల్ ఇంట్లో వాళ్ళు పెట్టారు, అమ్మ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు నేను చూస్తున్నాను. నేను టవల్ మీదే ఉన్నా. ఇంకా నేను ఫస్ట్ స్నానం చేసి బయటికి రాగానే మా నాన్నగారిది పెద్ద ఫోటో హాల్లో ఉంటుంది, ఆయనకు దండం పెట్టుకుంటాను. ఆ నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసి పూజ గదిలోకి వెళ్ళి అక్కడ దండం పెట్టుకుంటాను. జస్ట్ మా నాన్న సైడ్ తిరిగి జస్ట్ ఇటు హార్ట్ పైన తలుచుకున్నాను. నెక్స్ట్ స్వామి కనిపిస్తే వెళ్ళాను. నాకు ఇంకా ఆ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ అయోధ్య బాలరాముణ్ణి చూస్తుంటే ఆయన కళ్ళు నన్ను చూస్తున్నట్టుగా ఉన్నాయి, పలకరిస్తున్నట్టుగా ఉన్నాయి. శివప్రసాద్, నేను మా ఇంటికి వచ్చేసా, ఇదిగో మా ఇంట్లో నేను కొలువై ఉన్నా, రావయ్యా కుదిరినప్పుడు మాట్లాడుకుందాం ఆయన నాతో మాట్లాడినట్టు నాకు అనిపించిందండి. అంటే అంతగా జీవం ఉట్టిపడింది. ఇప్పటికీ అయోధ్య బాలరాముణ్ణి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారు. ఇంత సజీవంగా ఒక మనిషి అక్కడ ఉన్నాడన్న ఫీలింగ్ మాకు వస్తుంది, ఒక బాలుడు అక్కడ ఉన్నాడన్న ఫీలింగ్ మాకు వస్తుంది అని చెప్పేసి అంతా అంటూ ఉంటే, ఈ Arun Yogiraj ఎవరు, ఈ విగ్రహ శిల్పి, తాను ఇప్పుడు అంటున్నాడు, అసలు నాకు ఇప్పటికి ఆశ్చర్యంగా ఉందండి, నిజమైనటువంటి దైవాన్ని నేను ఇప్పుడు చూస్తున్నానండి, దేవుడు ఉన్నాడని చెప్పేసి రుజువైందండి. నేను ఎన్నో శిల్పాలను చెక్కున్నాను, ఎన్నో విగ్రహాలు చేస్తున్నాను. మన ఢిల్లీలో పెట్టి సుభాష్ చంద్రబోస్ విగ్రహం కూడా ఈయనే చేస్తున్నారు, ఓకేనా. ఈ Arun Yogiraj గారు ఇప్పుడు ఏమంటున్నారు, విగ్రహం చెక్కిన నేనే చెప్తున్నానండి, విగ్రహం చెక్కినప్పుడు ఆ కన్నులు కానీ ఆ ఫేస్లో కవలకలు కానీ, కదలికలు అంటారు లైక్ చూడటానికి ఎలా ఉంది అంటాడు, చెంపలు, పెదవులు, ముక్కు, లైక్ స్మైల్ ఇచ్చినప్పుడు ఎలాగ లైక్ అలా విగ్రహం చెక్కాను, అంత బాగుందన్నారు. విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత స్వామివారిలో ఏదో తెలియనటువంటి ఆ రూపాన్ని నేను చూశాను. అది నేను చెక్కినది అయితే కాదండి, సాక్షాత్తు ఆ దేవుడు తనకు తాను చెక్కున్నాడు. చెక్కోవటం కాదురా అబ్బాయి, నువ్వు చెక్కేవు చాలు, నేను వచ్చి నా విగ్రహంలో ఉంటున్నాను, ఇక నేను నాలాగా ఉంటానని చెప్పేసి ఆయన అలా కనిపిస్తున్నాడండి.
దేవుడు నన్ను చెప్పడానికి ఇది ఒక్కటి చాలండి అంటున్నాడు. దేవుని మహిమేనండి ఇది. నేను చెక్కిన విగ్రహంలో ఇంత గొప్పగా కళ అయితే లేదండి ఆ రోజు. ఉంది, బాగుంది, అన్ని విగ్రహాలు నాదే బెస్ట్ అన్నారు. ఒకటి రాజస్థాన్లో సత్యనారాయణ చెక్కున్నారు, ఇంకోటి వచ్చేసి కర్ణాటకలో వచ్చేసి గణేష్ భట్ చెక్కినారు. వాళ్ళ కథ నాది ఓకే చేస్తారు, వాళ్ళ రెండు విగ్రహాలు కూడా ఎక్కడో చోట గుళ్ళోనే పెడతా అన్నారు. నాది ఓకే చేశాక సంతోషం. నల్లరత్న శిలతో చెక్కున్నారు, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం రాయి అన్ని రాయి వచ్చి సోప్ స్టోన్ అంటారు. మొత్తం ఎక్కడెక్కడ ఎక్కడ జాగ్రత్తగా అన్నీ చెక్కున్నాను. అంతా చేశాక చాలా హ్యాపీగా ఉన్నాను, అంత హ్యాపీగా ఉన్నారు. కానీ కళ్ళ గంతలు కట్టి ప్రాణప్రతిష్ఠ చేసి కళ్ళ గంతలు తీసిన తర్వాత చూసినటువంటి ఆ స్వామివారి రూపం నన్ను ఇప్పటికీ ఆశ్చర్యంలో ముంచెత్తుతూనే ఉంది. ప్రాణప్రతిష్ఠ అంటే ఇదేనేమో నాకు అనిపించింది. ప్రాణప్రతిష్ఠ చేయాల్సిన అవసరం ఇదేనా అనిపించింది. నేను చెక్కిన విగ్రహానికి ఇప్పుడున్న విగ్రహానికి చాలా మార్పులు ఉన్నాయి. నేను చెక్కింది విగ్రహం, కనిపిస్తూ ఉన్నది సాక్షాత్తు ఆ దేవుడే అన్నాడు. ఇదే ఫీలింగ్ మీరు ఎంతమందికి వచ్చిందో చెప్పండి. ప్రాణప్రతిష్ఠ యొక్క గొప్పతనం ఏంటో ఇప్పుడైనా అర్థమైందా మీకు? హిందూ సాంప్రదాయాల వెనుక హిందూ దేవాలయంలో ప్రాణప్రతిష్ఠలు చేసేటప్పుడు కానీ, ఒక ధ్వజస్తంభం అప్పుడు కానీ, ఆలయంలో గర్భగుడిలో మన శాస్త్రోక్తంగా చేసే పూజలు కానీ, ప్రతి దాని వెనుక సైన్స్ ఉంటుంది, ప్రతి దాని వెనుక గొప్ప రహస్యం అనేది ఉంటుంది. అందరికి ఇప్పుడు తెలిసేలా చేశాడు మన అయోధ్య బాలక్ రాముడు.